ఆఫీస్కి నువ్వు తొందరగా వెళ్ళాలి కదా, పడుకో లేట్ అయిపోయింది అని అంటూ ఉంటుంది రోహిణి. అమ్మయ్యా, వాడి గురించి మర్చిపోయింది రోహిణి అనుకుంటూ ఇక నిద్రపోతూ ఉంటాడు మనోజ్ అయితే. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే మనోజ్ అయితే ఆఫీస్కని బయలుదేరి వస్తూ ఉంటాడు. ఎన్ని రోజులు రా నువ్వు ఇలా క్యారేజీ పట్టుకొని ఆ పార్కులో కూర్చొని ఎన్ని రోజులని చేస్తావు అని అంటూ ఉంటే, ఎన్ని రోజులైనా చేస్తాను, కానీ ఉద్యోగం వచ్చే వరకు తప్పదు కదా మమ్మీ, రోహిణికి విషయం తెలిస్తే అగ్గిల మీద గుగ్గిలమైపోతుంది అని మనోజ్ అయితే వెళ్ళిపోతాడు. తరువాత ఒక అరగంటకి రోహిణి అయితే కిందకి వచ్చి నేను పార్లర్కి వెళ్ళొస్తానత్తయ్యా అని అంటూ ఉంటుంది. సరేనమ్మా వెళ్ళిరా అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఆ తరువాత పార్లర్కని పార్కుకైతే వెళ్తుంది రోహిణి. అలా పార్కుకి వెళ్ళిన తరువాత పార్కులో ఉన్న మనోజ్ అయితే రోహిణిని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. వామ్మో, రోహిణి ఏంటి పార్కుకొచ్చింది, ఇప్పుడు కానీ నన్ను చూసిందంటే అంతే సంగతులు. అయినా ఈ టైంలో తను పార్లర్కి వెళ్తుంది కదా, ఇక్కడికి ఎందుకు వచ్చింది అని అనుకుంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే గోవర్ధన్ అయితే వస్తాడు. ఇక గోవర్ధన్ని చూసి మనోజ్ షాక్ అయిపోతూ ఉంటాడు. వీడు ఎప్పుడు వచ్చాడు కోమాలో నుంచి, అసలు రోహిణిని ఎందుకు కలుస్తున్నాడు అని అనుకుంటూ చూస్తూ వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే రోహిణి అంటూ ఉంటుంది. ఇక రోహిణి అయితే చెప్తూ ఉంటుంది, నువ్వు నెల నెల నన్ను ఇలా ఇబ్బంది పెట్టొద్దు, ఇంకోసారి ఇలా చేసావంటే నిన్ను పోలీసులకి పట్టిస్తాను అని రోహిణి అంటూ ఉంటుంది. పోలీసులకి పట్టిస్తావా? సరే అయితే నేను కూడా పోలీసులకి కాదు నీ భర్త దగ్గరికి వెళ్ళి నిజం చెప్పేస్తాను అని అంటూ ఉంటాడు గోవర్ధన్ అయితే. నువ్వు కోటీశ్వరరాలు కాదని, నీకు ముందే పెళ్ళయ్యి 6 సంవత్సరాల కొడుకు ఉన్నాడని, మనోజ్ని మోసం చేసి నువ్వు పెళ్లి చేసుకున్నావని మొత్తం సాక్ష్యాలతో సహా బయట పెడతాను అని అంటూ ఉంటే ఒక్కసారి మనోజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి, రోహిణికి ఆల్రెడీ పెళ్ళయింది, తను కోటీశ్వరరాలు కాదా, నన్ను ఇంత మోసం చేస్తుందా అని అనుకుంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే వెంటనే మనోజ్ ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి ప్రభావతి దగ్గర పడుకొని ఏడుస్తాడు. అది చూసిన ప్రభావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంట్రా, ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. అమ్మా, నేను చాలా మోసపోయాను, నేను కాదు మనం మోసపోయామమ్మా అని ఏడుస్తూ అంటూ ఉంటే, మనం మోసపోవడం ఏంట్రా, నాకేమీ అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అదేనమ్మా, ఈ రోహిణి కోటీశ్వరరాలు కాదు అని అనగానే ఒక్కసారి ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. అవునమ్మా, రోహిణి కోటీశ్వరరాలు కాదు, అలాగని తనకి ఎవరూ లేకుండా కానీ లేరు. తనకి ఆల్రెడీ పెళ్ళైపోయింది. పెళ్ళైపోయి ఒక 6 సంవత్సరాల బాబు కూడా ఉన్నాడు అని మనోజ్ అయితే గుండె పగిలే నిజాన్ని ప్రభావతికైతే చెప్తాడు. ఆ మాట విని ప్రభావతి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంట్రా నువ్వు చెప్పేది అని అనగానే, అవునమ్మా, ఆ రోజు నిశ్చితార్థంలో ఒక పిల్లాడు వచ్చి అత్త అని ఈ రోహిణిని హత్తుకున్నాడు చూసావా, వాడే రోహిణి కొడుకు, పక్కనే ఉన్న పెద్దావిడ రోహిణి తల్లి అని అంటూ చెప్తూ ఉంటే, అంటే ఆ రోజు మన ఇంటికి వచ్చింది ఆ పిల్లోడు రోహిణి కొడుక అని అంటూ ఉంటే, అవునమ్మా, రోహిణి మనల్ని చాలా మోసం చేసింది అని ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు. అప్పుడు ఇక రోహిణి అయితే వస్తుంది. రోహిణి రావడంతో, ఏంటి మనోజ్ ఈరోజు తొందరగా వచ్చేసావు అని అంటూ ఉంటే, నీకులాగా పార్కులో పాత ఫ్రెండ్స్ ఎవరూ తగలలేదులే అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. అప్పుడే పార్క్ ఏంటి, పాత స్నేహితులేంటి అని అనగానే ఏం లేదులే అని చెప్తూ ఉంటాడు. ఇంకా ఏం లేదులే ఏంట్రా, నువ్వు చేసిన మోసం బయటపడిపోయింది, నువ్వు ఆడుతున్న నాటకం బట్ట బయలైపోయింది అంటూ రోహిణి చంప పగలగొడుతుంది ప్రభావతి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.